Hi friends, welcome back to my channel srivlogs. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ srivlogs. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము దుర్గా పూజకి హైదరాబాద్లో ఉన్న ఎన్టీఆర్ స్టేడియంకి అయితే బయలుదేరిపోయాం. అక్కడ విశేషాలు అంతా చూపిస్తాను. అయితే ఈ వ్లాగ్ చూసి మీరు కూడా సూపర్గా ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, మొత్తానికి మనమైతే ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్న దుర్గా నవరాత్రి ఉత్సవాల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు దీని యొక్క విశేషాలు, నెక్స్ట్ ఎలా ఎంజాయ్ చేస్తున్నాం అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. ఓకే, సరే పదండి. ఇప్పుడు అండ్ ఇక్కడ చూసినట్లయితే దుర్గా పెండల్ని అయితే కట్టారు. ఇదిగోండి, అమ్మవారిని అయితే ఇలా నిలిపారు చక్కగా, చూసారా?
ఇంకా ఈ విధంగా ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మిగతా గ్రౌండ్ అంతా ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా విశాలమైన గ్రౌండ్ అండి. ఎందుకంటే మనకు అందరికీ తెలిసిందే కదా, ఎన్టీఆర్ స్టేడియం అంటే చాలా విశాలంగా ఉంటుంది. కాబట్టి ఎవ్రీ ఇయర్ ఈ బెంగాలీ సమితి వాళ్ళు ఈ గ్రౌండ్ మొత్తాన్ని తీసుకొని ఇక్కడ ఈ విధంగా అమ్మవారిని కూర్చోబెట్టి, అదేవిధంగా చుట్టూ ఈ విధంగా స్టాల్స్ కూర్చోబెట్టేసరికి వచ్చిన వాళ్ళంతా అమ్మవారిని దర్శించుకొని ఈ విధంగా స్టాల్స్లో స్పెషల్లీ బెంగాలీ ఫుడ్ని అయితే చాలా ఎంజాయ్ చేస్తుంటారండి. అదేవిధంగా మా ఫ్యామిలీ అంతా కూడా ఎవ్రీ ఇయర్ వెళ్ళి ఇక్కడ బెంగాలీ ఫుడ్ని మాత్రం సూపర్గా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. అండ్ ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బెంగాలీ ఐటమ్స్ని సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేసామండి. ఈ విధంగా ఫుడ్ని ఎంజాయ్ చేసిన తర్వాత ఎవ్రీ ఇయర్ లాగే ప్రతి ఇయర్ ఇక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉంటాయండి. ఈ ఇయర్ కూడా ఇక్కడ ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ అయితే జరిగింది. దీన్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం అనుకోండి. ఇంక మొత్తానికి ఈ విధంగా ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ బాగా ఎంజాయ్ చేసిన తర్వాత మేము ఇంటికైతే బయలుదేరిపోయాం.
బాయ్.